యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. Praise the Lord. కీర్తనకారుడు అంటాడు కదా, ఆయన మనల్ని సృజించాడు, మనం ఎవరమో తెలుసా? ఆయన వారం. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో నేను నా భర్తకు సంబంధించిన దాన్ని, నేను నా భార్యకు సంబంధించిన వాడను, పిల్లలు నా పిల్లలు, వీరు నా తల్లిదండ్రులు అని అంటూ ఉంటాం కదా. అది నిజమే, అదేమి తప్పు కాదు. అయినా మనం ఎవరి వారమంట? మొట్టమొదటిగా మనము దేవుని వారం, ఆయన మేపే గొర్రెలమంట. దేవుని బిడ్డ, గొర్రెలు కాపరి మాట వింటాయా లేదా? ఆయన ఏమంటున్నాడు? నేను మేపే గొర్రెలు మీరందరూ. దేవుని బిడ్డ, ఆయన గొర్రెలం మనమైతే, మన కాపరి ఆయనైతే, ఆయన మాట మనం వింటున్నామా? ఆయన చెప్పినట్లుగా మనం చేస్తున్నామా? ఆయన నడవమన్నట్టుగా నడుస్తున్నామా? ఆయన బ్రతకమన్నట్టుగా బ్రతుకుతున్నామా? దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని పుట్టించి ఆయన వారంగా మనల్ని చేసుకుని ఆయన మహిమ కొరకు మనల్ని నిలవబెట్టి ఆయన మేపే గొర్రెలుగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. ఏ గొర్రె కూడా కాపరిని దాటి వెళ్ళదు. కాపరి ఏ అడుగు జాడల్లో నడుస్తాడో అదే అడుగు జాడల్లో గొర్రె నడుస్తుంది. దేవుని బిడ్డ, తల వంచుకుని మౌని అయి మనం కూడా యేసయ్య మాటకు విధేయత చూపిస్తూ నడవాలి. కాపరి అయిన యేసయ్య అడుగు జాడల్లో మనము నడవాలి. Praise the Lord.